అందరికీ నమస్కారం. జయ శ్రీరామ. సింహాచలం అప్పన్న స్వామి శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి నిర్మాల్య చందనం భక్తులకు ఎంతో అమూల్యమైనది. వారికి ఎంత ప్రత్యేకమంటే దీనిని చాలామంది ఔషధంగా, దివ్యౌషధంగా పరిగణిస్తారు. అంతేకాదు, ఈ నిర్మాల్య చందనం కోసం ఎన్నో గంటలు క్యూ లైన్లో వేచి ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి సంవత్సరం స్వామివారి నిజరూప దర్శనం తర్వాత సుమారుగా 90 కేజీల చందనం అనేది స్వామివారి నుంచి నిర్మాల్య చందనం అనేది లభిస్తుంది అన్నమాట. ఈ నిర్మాల్య చందనాన్ని కొన్ని రోజుల తర్వాత ప్యాకెట్ రూపంలోకి మార్చి సింహాచల దేవస్థానం వారు ప్రత్యేక కౌంటర్ పెట్టి ఆ కౌంటర్ ద్వారా విక్రయం చేసేవాళ్ళు. దానికి తగ్గట్లుగా పేపర్లో కూడా న్యూస్ వచ్చేది. న్యూస్ రాగానే స్థానికంగా ఉండే ఎంతోమంది భక్తులు స్వామివారి చందనం కోసం వెళ్ళి క్యూ లైన్లో వేచి తీసుకునేవాళ్ళు. ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా నేను కూడా ఎలాగైనా చందనాన్ని తీసుకోవాలి అని నేను కూడా వెళ్ళాను. అయితే వెళ్ళే ముందే సోషల్ మీడియాలో కూడా సింహాచల దేవస్థానం వారు ఈ చందనాన్ని విక్రయిస్తున్నట్లుగా చెప్పారనమాట. దానికి తగ్గట్లుగా ఇదిగోండి ఈ పోస్ట్ చూడండి. ఇక్కడ మీరు చూస్తే కనుక 13వ తారీఖు మంగళవారం నుండి భక్తులకు నిర్మాల్య చందనం అమ్ముతారు. ఉదయం 8 గంటల నుంచి 100 రూపాయల దర్శనం టికెట్లు విక్రయించే కౌంటర్ నందు 300 టోకెన్లు, అలాగే 300 రూపాయల టికెట్లు విక్రయించే కౌంటర్ నందు 300 టోకెన్లు, అలాగే క్యూ లైన్లలో 400 టోకెన్లు ఇస్తాము, ప్రతి మనిషికి ఒక్కొక్క టోకెన్ ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. సో నేను కూడా చాలా ఆశగా బయలుదేరి మొత్తం మనిషికి ఒక టోకెన్ కదా అని చెప్పి మొత్తం అందరం ఫ్యామిలీతో సహా వెళ్ళి దర్శనం లైన్లో నిలబడ్డాం అనమాట, 300 రూపాయల లైన్ టికెట్లో. అయితే ఇక్కడ నా మొదటి ప్రశ్న ఏమిటంటే, స్వామివారి నిర్మాల్య చందనం అనేది చాలా అమూల్యమైనది. అది ఎవరికైతే దాని యొక్క విలువ తెలుసో వారికి మాత్రమే అందచేయాలి. కానీ ఇక్కడ సింహాచలంలో జరిగింది పూర్తిగా అందుకు విరుద్ధం. క్యూ లైన్లలో వచ్చిన వాళ్ళకి ఇవ్వడం అనేది వాళ్ళకి ఆ విలువ తెలుసా తెలియదా అనేది కూడా పట్టించుకోకుండా లైన్లలో వచ్చిన వారికి ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం? ఎందుకు అంటే సింహాచలం దర్శనం కోసం అనేక ప్రాంతాల నుంచి అనేక మంది వస్తారు. వారందరికీ ఈ నిర్మాల్య చందనం యొక్క విలువ తెలిసే అవకాశం ఉంది అని నేను అనుకోవడం లేదు. రెండోది ఏంటంటే 300 రూపాయల టికెట్లో మనిషికి ఒకటి చొప్పున 300 టికెట్లు, 100 రూపాయల దర్శనం టికెట్లలో మనిషికి ఒకటి చొప్పున 300 టికెట్లు అలా ఇవ్వడం ఎంతవరకు సమంజసం?
అంటే ఇప్పుడు స్వామివారి నిర్మాల్య చందనం కావాలంటే ఖచ్చితంగా 300 రూపాయల దర్శనం చేసుకోవాల్సిందేనా? ఈ విషయాలను పక్కన పెట్టి ఎలాగైతేనే నాకు నిర్మాల్య చందనం కావాలి కాబట్టి వెళ్ళాను. వెళ్ళి చూస్తే ఫ్రీ దర్శనం టికెట్, అదే ఉచిత దర్శనంలో ఉన్న క్యూ లైన్లో వాళ్ళు మనిషికి ఒకటి ఇవ్వట్లేదు, ఫ్యామిలీకి ఒకటి ఇస్తున్నారు. కుటుంబం మొత్తం అడిగి ఆ కుటుంబం మొత్తానికి ఒక ప్యాకెట్ అయితే ఒక టోకెన్ ఇస్తున్నారు. ఆ టోకెన్ మీద ఒక ప్యాకెట్ మాత్రమే ఇస్తారన్నమాట. అది నాకు ఎలాగో వర్కౌట్ అవ్వదు, నాకు 2-3 ప్యాకెట్లు కావాలి కాబట్టి నేనేం చేశానంటే 300 రూపాయల లైన్లో నిలబడ్డాను. ఇక్కడ మీరు ఈ వీడియో చూడొచ్చు. నా ముందు ఎంతోమంది లేరు, మహా అయితే ఒక 50 మంది ఉన్నారు, అంతకు మించి అయితే ఎక్కువ మంది లేరు. సో నేను కొంచెం ధైర్యంగానే నిలబడ్డాను. నాకు ఎలాగైనా నిర్మాల్య చందనం వస్తుంది, ఒక 2 ప్యాకెట్లన్నా వస్తాయి అని చెప్పి ఎంతో ధైర్యంగా లైన్లో 7:30కి వెళ్ళాను. ఉదయం 7:30కు వెళ్ళాను. దగ్గర దగ్గర 9 గంటల వరకు అదే లైన్లో అలాగే నిలబడ్డాను. నా ముందున్న వాళ్ళల్లో ఒక 20 మందికో 30 మందికో టోకెన్లు అయితే లభించాయి. కానీ తర్వాత టోకెన్లు అయిపోయాయి అని చెప్పారు. క్యూ లైన్లో నిలబడిన కనీసం 20-30 మందికి కూడా ఇవ్వకుండా 300 టోకెన్లు అయిపోయాయి అని ఎలా చెప్పగలిగారు అన్నది నాకైతే అర్థం కాలేదు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు క్యూ లైన్లో చూడొచ్చు, చాలామంది టికెట్లు ఇవ్వడం మొదలుపెట్టగానే, ఈ టోకెన్లు ఇవ్వడం మొదలుపెట్టగానే ఒక రకంగా కొట్టుకుంటున్నారు. వాళ్ళని నిందించాలో లేకపోతే ఇలాంటి పరిస్థితి క్రియేట్ చేసినందుకు సింహాచల దేవస్థానం వారిని నిందించాలో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే కనీసం క్యూ లైన్లో 50 మంది కూడా లేరు. ఎంతో ఉత్సాహంగా నాకు కూడా నిర్మాల్య చందనం లభిస్తుంది అని చెప్పి గంటన్నర పైగా నేను లైన్లో నిలబడ్డాను. కానీ కేవలం ఒక 20-30 మందికి మాత్రం ఇచ్చి తర్వాత ఇంకా టోకెన్లు అయిపోయాయి అని చెప్పడంతో నిరుత్సాహంతో వెనక్కి తిరిగి రావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. సో ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఈ విధంగా అవసరం ఉన్నా లేకపోయినా క్యూ లైన్లో వాళ్ళకి ఇస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం? స్థానికంగా ఉండే భక్తులకంటూ విలువేమీ లేదా? ఎన్నో సంవత్సరాల నుంచి ఈ నిర్మాల్య చందనాన్ని వాడుతున్న భక్తులు కూడా చాలామంది ఉన్నారు. దీన్ని చాలా పవిత్రంగా చూసుకుంటూ వారికి అది ఒక విలువైన ప్రసాదంలా భావిస్తూ చాలామంది నిర్మాల్య చందనానికి ఇచ్చే విలువే వేరు. వాళ్ళందరికీ సపరేట్గా ఒక క్యూ లైన్ పెట్టి వాళ్ళందరికీ ఇవ్వవలసింది పోయి ఈ దర్శనం టికెట్లు చేసుకున్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క టికెట్ ఇస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం? అలాగే ఈ క్యూ లైన్లు చూస్తే మన ఇండియాలో ఎప్పుడు ఉండేదే, ఎక్కడ క్యూ లైన్ ఉన్నా అక్రమంగా క్యూ లైన్లో నిలబడకుండా దొంగతనంగా వచ్చి, లేకపోతే లైన్లలో దూరి, లేదంటే ఈ కౌంటర్ ముందు ఏదో విధంగా నాకు ఒక ప్యాకెట్ కావాలని ఎవరు అడిగే వాళ్ళు ఉండరు కాబట్టి ఇంకా ఇష్టం వచ్చినట్టుగా ఇలా క్యూ లైన్లో దూరడం, అక్కడ ఒక లేనిపోని ఒక రష్ క్రియేట్ చేయడం అనేది భక్తుల యొక్క తప్పే. అయితే వీళ్ళు ఇక్కడ ఇస్తుంది ఎన్ని ప్యాకెట్లు ఎవరికి తెలియదు. 300 ప్యాకెట్లు అని చెప్పారు, కనీసం క్యూ లైన్లో 20 మంది కూడా లేరు వాళ్ళు ఇచ్చింది. ఆ మిగతా ప్యాకెట్లన్నీ ఏమని అనేది ఎవరికీ తెలియదు. ఆ ఇచ్చే 20 ప్యాకెట్లు 30 ప్యాకెట్లు నాకు కావాలంటే నాకు కావాలి అని చెప్పి క్యూ లైన్లో నిలబడకుండా ఇలా దూరిపోయి, లేదంటే ఒక లేనిపోని ఒక రష్ క్రియేట్ చేసి అక్కడ ఒకరి మీద ఒకరు బాగా ఎగబడి చివరికి ఏమన్నా జరిగితే దేవస్థానాన్ని నిందిస్తాం మనం. కనీసం క్యూ లైన్లో ఉన్నప్పుడు అలాంటి లేనిపోని తోపులాటలు చేయకూడదు అన్న ఇంగిత జ్ఞానం అయితే సామాన్య భక్తులకైతే లేదు. మీరు ఇప్పుడు చూస్తున్న క్యూ లైన్ అయితే 300 రూపాయల క్యూ లైన్ అది. ఇదే ఇలా ఉంది అంటే ఇంకా ఫ్రీ దర్శనం, 100 రూపాయల దర్శనం టికెట్లు ఎలా ఉంటాయో క్యూ లైన్లో మీరే ఒకసారి ఆలోచించండి. మరలా అయితే ప్రయత్నిస్తాను, నిర్మాల్య చందనం దొరుకుతుందో లేదో నేనైతే ఖచ్చితంగా చెప్పలేను. కానీ ఈ విధమైన అంటే అవసరం లేని వారికి కూడా క్యూ లైన్లో నిలబడితేనే ఇస్తాము, దర్శనం చేసుకున్న వారికే ఇస్తాము అని చెప్పడం, ఆ క్యూ లైన్లలో కూడా పూర్తిగా 300 టికెట్లు ఇస్తామని చెప్పి కూడా అన్ని టికెట్లు లేకుండా ఈ మిగతా టికెట్లు ఏమయ్యాయనే దానికి దేవస్థానం వాళ్ళు అయితే సమాధానం చెప్పరు. చూద్దాం, కనీసం ఈసారైనా వచ్చే సంవత్సరం అయినా ఏమైనా దేవస్థానం మార్పు పొందుతుందేమో. ఎందుకంటే ఇలా సపరేట్గా ఒక క్యూ లైన్ పెట్టి ఆ క్యూ లైన్లో వచ్చిన వాళ్ళకి ఇస్తామని చెప్పడం ఎంతో బాగుంటుంది. అలాగే అక్కడ ఒక పోలీసుని పెట్టి లేదా ఒక కనీసం ఒక పర్సన్ ఎవరో ఒకరు ఇనిషియేషన్ తీసుకుని ఆ క్యూ లైన్ని సవ్యంగా నడిచేటట్లు చేస్తే, కానీ అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్లు మీరు కొట్టుకు చావండి అని చెప్పి ఒక 20 టికెట్లు 30 టికెట్లు ఇవ్వడం, దానికోసం అని చెప్పి ఎంతో దూర ప్రాంతాల నుంచి చాలామంది వచ్చారు. అక్కడ ఉన్న చాలామంది చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వీళ్ళు సోషల్ మీడియాలో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, న్యూస్ పేపర్లో వచ్చిన అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, ఏదైనా సరే స్వామివారి నిర్మాల్య చందనం కోసం చాలామంది భక్తులు చాలా దూరం నుంచి అయితే వచ్చారు. వీరందరికీ నిరాశ ఎదురవుతుంది. దయచేసి దేవస్థానం వాళ్ళు దీనికి తగ్గట్లుగా సరైన మార్పులు తీసుకురావాలి ఈ నిర్మాల్య చందనంకి సంబంధించి అని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. దయచేసి లైక్ చేసి అందరూ షేర్ చేయండి. ఖచ్చితంగా దేవస్థానం వాళ్ళు సరైన విధానాన్ని తీసుకురావాలి. ఇప్పుడు ప్రస్తుతం ఈ సంవత్సరం పెట్టిన విధానం అయితే అస్సలు బాగాలేదు. దర్శనం లైన్లో ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పి అది కూడా 20 టికెట్లు 30 టికెట్లు కూడా ఇవ్వకుండా మరి మిగతా చందనం టికెట్లన్నీ ఏమైనాయి అనేది మాకు తెలియదు. ఈ విషయంలో దేవస్థానం వారు సరైన విధానం తీసుకురావాలని కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై హో భారత్.